Pan India star Prabhas ప్రస్తుతం చాలా బిజీ షెడ్యూల్లో ఉన్నారు. naga ashwin దర్శకత్వంలో kalki two eight nine eight A D cinema షూటింగ్ను శరవేగంగా పూర్తి చేసే పనిలో ఉన్నారు. మే తొమ్మిదిన ఈ సినిమాను రిలీజ్ చేస్తామని నిర్మాతలు అయితే ప్రకటించారు. నిజానికి పెండింగ్ వర్క్ ఎక్కువే ఉన్నా అనుకున్న తేదీలోపు పనులన్నీ పూర్తి చేసే పనిలో చిత్ర యూనిట్ ఉంది. maruthi దర్శకత్వంలో తెరకెక్కనున్న the rajasaab సినిమాకి కూడా prabhas పనిచేస్తున్న సంగతి తెలిసిందే. దీంతోపాటు sitaramam ఫేమ్ హను రాఘవపూడితో ఒక ఎపిక్ లవ్ స్టోరీతో prabhas నటిస్తారనే ఆసక్తికరమైన వార్త ఒకటైతే తాజాగా ఫిలిం నగర్లో చక్కర్లు కొడుతోంది. నిజానికి kalki two eight nine eight A D సినిమాతో పాటు the rajasaab సినిమాలు పూర్తి చేయడానికి prabhas కు కాస్త సమయం పడుతుంది. మరోవైపు prashanth neel దర్శకత్వంలో salaar టూ సినిమాకి కూడా prabhas డేట్లు సర్దాలి. త్వరలోనే ఈ సినిమా షూటింగ్ సెట్స్ పైకి వెళ్లే అవకాశం ఉంది. మరోవైపు డైనమిక్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగాతో కూడా స్పిరిట్ అనే చిత్రాన్ని కూడా prabhas ఒప్పుకున్నారు. సెప్టెంబర్ నుంచి ఈ సినిమా మొదలవచ్చని ఒక ఇంటర్వ్యూలో సందీప్ వంగ హింట్ కూడా ఇచ్చారు. ఇన్ని సినిమాల మధ్యలో హను రాఘవపూడితో కూడా prabhas ఓ సినిమా చేస్తున్నట్లు తాజాగా వార్తలు అయితే వస్తున్నాయి. కాగా ఈ చిత్రాన్ని మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్నట్లు టాక్ నడుస్తోంది. ఇది వరల్డ్ వార్ నేపథ్యంలో సాగే అద్భుతమైనటువంటి లవ్ స్టోరీ అంటున్నారు. క్లాసికల్ బ్లాక్ బస్టర్గా ఎంతో పేరు తెచ్చుకున్న sitaramam సినిమాలో కూడా హీరో దుల్కర్ మిలిటరీ అధికారిగా కనిపించారు. ప్రేమ కథే అయినా ఆ సినిమాలో ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణానికి కూడా ఇంపార్టెన్స్ ఉంటుంది. ఇక ఫ్లాప్ అయినా సరే రాధేశ్యామ్ వంటి లవ్ స్టోరీలో కనిపించిన prabhas సోషల్ మీడియాలో ఒక వర్గం ప్రేక్షకులను అలరించారు. మరిప్పుడు prabhas హను రాఘవపూడితో వరల్డ్ వార్ బ్యాక్డ్రాప్లో మరోసారి లవ్ స్టోరీలో వస్తున్నారంటే ఖచ్చితంగా అంచనాలు పెరుగుతాయి. మరి ఈ వార్తల్లో నిజం ఎంత ఉందో తెలియాలంటే అధికారిక ప్రకటన కోసం ఎదురు చూడాల్సిందే. అక్టోబర్లో prabhas పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా గురించి ప్రకటన వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక kalki సినిమా విషయానికి వస్తే kalki సినిమా ప్రస్తుతం రాబోతుంది. అయితే ఫస్ట్ పార్ట్ అయినా అయితే అధికారికంగానే ప్రకటించారు. ఇంకో పార్ట్ కూడా రానుంది అని చెప్తున్నారు. అయితే కేవలం kalki అనేది ఒకటి రెండు సినిమాలకు మాత్రమే కాకుండా ఒక సినిమాటిక్ యూనివర్స్గా కూడా మార్చే అవకాశాలు ఉన్నాయని ఇప్పటికే tollywood లో అయితే టాక్ అయితే నడుస్తుంది. మొత్తం ఈ యూనివర్స్లో తొమ్మిది చిత్రాలు ఉంటాయని, అంతకు తగ్గట్లుగానే సూపర్ హీరోలు కూడా ఉంటారని ఒక మార్వెల్ సినిమాటిక్ యూనివర్స్ తరహాలో naga ashwin ఈ సినిమాని మార్చబోతున్నాడు అంటూ టాక్ అయితే నడుస్తూ ఉంది. అయితే దీనిలో ఎంతవరకు నిజం ఉందనేది మనకైతే ప్రస్తుతానికైతే తెలీదు. కానీ naga ashwin మాత్రం దీన్ని సినిమాటిక్గా యూనివర్స్ మార్చేందుకు ప్రయత్నాలు అయితే చేస్తున్నారని జోరుగానే ప్రచారం జరుగుతోంది. మరి kalki సినిమా మే తొమ్మిదిన రిలీజ్ అయిన తర్వాత ఈ వార్తలపై కూడా క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది.